దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సోదరులు కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి దీవెనలు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరొక మారు మరొక వారం మీ ముందుకి దేవుని మాటతో మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ గొప్ప సదావకాశాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ ప్రభువు నామమున శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి మంగళవారం ప్రత్యేక ప్రార్థనలో భాగంగా ప్రార్థన అనే అంశాన్ని మనం కొన్ని వారాలుగా ప్రత్యేకంగా ధ్యానం చేస్తున్నాం. ప్రార్థన అనే అంశాన్ని ధ్యానం చేస్తున్నాం. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన అనేక మంది జీవితాలలో వాళ్ళ ఓటములో వారికి జయమిచ్చింది. ప్రార్థన అనేక మంది జీవితాల్లో వాళ్ళ సమస్యకి ప్రార్థన అనేక మంది జీవితాలలో వారికి సమస్యకి పరిష్కారమైందని ప్రార్థన గురించిన ధ్యానాలు ధ్యానం చేస్తున్నాం. ప్రియులారా, కనుక ప్రార్థన అనేది దేవునితో మాట్లాడడం అనే ఒక అంశాన్ని కూడా మనం ధ్యానం చేశాం. దేవుని వాక్యాన్ని మీరు చదువుతున్నప్పుడు దేవుడి వాక్యం మీతో మాట్లాడుతుంది. అలాగే మీరు ప్రార్థన చేసినప్పుడు దేవునితో మీరు మాట్లాడతారు. మీరు ఏది దేవుడితో మాట్లాడతారో ప్రార్థన పూర్వకంగా తిరిగి జవాబుగా దేవుడు వాక్యం ద్వారా మీతో మాట్లాడతాడు. కాబట్టి ప్రార్థన అనేది పరిస్థితులను మార్చడమే కాకుండా దేవునితో సంభాషించడానికి, దేవునితో నీకున్నటువంటి సాన్నిహిత్యాన్ని పెంచడానికి దేవుడు ఏర్పరిచిన ఏకైక మార్గమే ప్రార్థన.
దేవుని బిడ్డ, కనుక ఈ ప్రార్థన విషయంలో బైబిల్ గ్రంథంలో మొదట ఆది మొదటి ప్రార్థన నిబంధన కాలంలో మొదట వారు బలుల ద్వారా దేవునిని వాళ్ళు ఆరాధించేవాళ్ళు. ఆదాము కాలంలో దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాళ్ళు. అబ్రాముతో కూడా దేవుడు ముఖాముఖిగా మాట్లాడాడు. మోషేతో కూడా దేవుడు ముఖాముఖిగా మాట్లాడాడు. ఆ తరువాత ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు కనాను దేశాన్ని ఇచ్చిన తర్వాత దేవుడు వారితో బలుల ద్వారా మాట్లాడటం మొదలుపెట్టాడు. కనుక న్యాయాధిపతుల కాలం వరకు కూడా దేవుడు స్వరంతోనే మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ప్రవక్తల కాలానికి వచ్చేసరికి దేవుడు బలుల ద్వారా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఈ రీతిగా ప్రవక్తల ద్వారా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఏదేమైనా దేవుడు తన బిడ్డలతో మాట్లాడటం అనేది దేవుడు ఎన్నడూ ఆపలేదు. ఎనోషు అనేటువంటి ఒక వ్యక్తి జన్మించినప్పుడు దేవునికి ప్రార్థన చేయటం ప్రారంభమైంది అక్కడే. కానీ అప్పటి వరకు ప్రార్థన చేయడం లేదు, మాట్లాడడమే దేవుడు వచ్చి. కాబట్టి ప్రార్థన అనే దానికి ప్రాముఖ్యతగా ఈ బైబిల్ గ్రంథంలో చాలా గొప్ప కార్యాలు జరిగినాయి. ప్రార్థన పరిస్థితులను మార్చేది, ప్రార్థన బలహీనతలో బలమునిచ్చేది, ఓటములో జయాన్ని ఇచ్చేది ప్రార్థన. కాబట్టి మరి ప్రార్థన అంశం తీసుకుంటే ఇశ్రాయేలు ప్రజలు, ఈరోజు మరొక అంశం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు ఆ దేవుడు వారికి ఇచ్చిన పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలో వారు ఉంటూ ఉండగా సడన్గా వాళ్ళు శత్రు దేశానికి కొనుక్కోవాల్సి వచ్చింది. బబులోను రాజ్యానికి వారు కొనుక్కోవాల్సి వచ్చింది. వాళ్ళు బబులోను రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అక్కడ దేవుని పక్షంగా ఆ రాజ్యంలో అద్భుతాలు చేస్తుండగా దానియేలుకు ఒక విషయం బయలుపడింది. మేము మా రాజ్యాన్ని, మా దేశాన్ని విడిచిపెట్టి బలమైన రాజులు పరిపాలించిన రాజ్యము దావీదు, సొలొమోను, ఇలాగా ఘనులైనటువంటి పెద్ద పెద్ద రాజులు పరిపాలించిన ప్రపంచంలోనే చాలా విలువైన ఘనమైనటువంటి దేవుని ఆలయాన్ని కట్టినటువంటి రాజులు ఉన్నటువంటి ఆ దేశము ఇలా అయిపోయింది. ఈ రోజున ఈ అయిపోయినటువంటి ఈ శ్రమలోకి వచ్చినటువంటి ఈ దేశం మరలా ఎప్పుడు బాగుపడుతుందన్న తను ఆలోచించుకుంటున్నప్పుడు గ్రంథాలు చదువుతుండగా యెరూషలేము పట్టణానికి విధించబడినటువంటి డెబ్బై సంవత్సరాల శాపము లేదా శ్రమ నిర్ణయించబడింది అనేటువంటి వాస్తవాన్ని ఆయన బైబిల్ గ్రంథ ఆ యొక్క ఆనాడు ప్రవక్తల గ్రంథాలు చదివాడు. కనుక నేను ఎప్పుడైతే తాను ఆ విధంగా ఆ ప్రవక్తల గ్రంథాలలో లేదంటే దేవుని ధర్మశాస్త్రంలో చదివాడో వెంటనే దానియేలు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఉపక్రమించాడు.
కనుక లేదంటే రాజు దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని, రాజు దగ్గరికి వెళ్ళి ఇంకా ఏదో లాలూచి చేసి అతను మంచి స్థాయిలో ఉన్నాడు, మంచి ప్రభుత్వంలో ఒక మంచి ఘనమైన స్థితిలో ఉన్నటువంటి ఆ దానియేలు ప్రభుత్వ పరంగా ఏదైనా చేసే సామర్థ్యం కలిగి ఉన్నాడు. కానీ దానియేలు అలా చేయకుండా దేవుని ఎదుట మొదట మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఈ శ్రమ రావడానికి గల కారణం మేమే, మా రాజ్యము ఘనమైనది, మా రాజులు ఘనమైన వాళ్ళు, మాకు ఇచ్చిన దేవాలయం ఘనమైంది, ప్రపంచంలో ఎక్కడ లేని సిరి సంపదలు ఘనతలు మా రాజులకి మా పట్టణాలకి ఇచ్చావు. ఈ రోజున అవి ఆ నక్కలు గూళ్ళు పెట్టే బొర్రెల్లాగా మారినానంటే నీలో ఏ దోషము లేదయ్యా, కేవలము మా పాపమును బట్టి, మా పితరుల అతిక్రమమును బట్టి, దానిని బట్టి మాత్రమే మేము విసర్జించబడ్డాము నీ ద్వారా అని దేవుని ఎదుట ప్రార్థన చేయడం మొదలుపెట్టి, మేము అడుగుతున్నామని కాదు, మేము నీతిమంతులమని కాదు, లేదా మేము బలవంతులమని కాదు, కానీ నీ కృప ద్వారా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభు అని దానియేలు దేవుడి దగ్గర ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దానియేలు దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడో దేవుడు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. వెంటనే అతనికి సమాధానం కూడా బయలుదేరింది. కాబట్టి నీవు ఎప్పుడైతే కనుక దేవుని సన్నిధిలో మర్రపెట్టి ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉంటావో నీకు వెంటనే జవాబు బయలుదేరుతుంది. అందుకే భక్తుడు ఏమంటాడంటే యిర్మీయా గ్రంథంలో రాయబడిన మాట, మీరు ప్రార్థన చేయవత్తురే, మీరు మొరపెట్టవత్తురే, మీ మొర ఆలకించడానికి ఇదిగో నేను సిద్ధముగా ఉన్నానని దేవుడిచ్చిన వాగ్దానం కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన మొరలను ఆలకించడానికి, మన ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వడానికి మన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎప్పుడు వెళ్తావు ఆయన సన్నిధికి? నువ్వు దేవుని దగ్గరికి ఎప్పుడు వెళ్తావో వెంటనే నీతో మాట్లాడడానికి, నువ్వు అడిగిన దానికి జవాబు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సమూయేలు కాలంలో షిలోహు దేవాలయంలో దేవుని వాక్కు నిలిచిపోయినప్పుడు సమూయేలు హన్నా గర్భము తెరిచి సమూయేలు వరముగా ఇవ్వబడినప్పుడు ఆ సమూయేలు దేవుని మందిరానికి అర్పించబడిన వాడై దేవుని సేవ చేస్తుండగా, అతడు దేవుని మందిరంలో సేవ చేస్తూ అక్కడ ఉంటూ ఉండగా ఏలీతో మాట్లాడని దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఆ సమూయేలు ఇశ్రాయేలు ప్రజలను మార్గదర్శిగా ఉంటూ ఇశ్రాయేలు ప్రజలకు రాజులను అభిషేకించేవాడుగా దేవుడు అతన్ని ఏర్పరిచిన కారణము సమూయేలు జీవితంలో ప్రార్థన. ఆ సమూయేలుని ఆ తల్లి ఎలా పొందుకుందంటే కన్నీటి ప్రార్థనతో దేవుని దగ్గర మొర్రపెట్టి కన్నీటి ప్రార్థనతో సమూయేలును పొందుకుంది. సమూయేలు కూడా దేవుని సన్నిధిలో మొర్రపెట్టేవాడై ఉన్నాడు. మరొక విషయం ఏంటో తెలుసా? సమూయేలు రెండు సందర్భాల్లో చాలా ఎక్కువగా ప్రార్థన చేసినట్టు బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ఒకటి, సమూయేలు ప్రార్థన చేసిన సందర్భము ఇశ్రాయేలు ప్రజలు మాకు రాజు కావాలి అని అడగగానే దేవుడు వేదన పడతాడు, సమూయేలు కూడా వేదన పడతాడు. దేవుడే మీకు రాజుగా ఉండాలనుకుంటుంటే మనుషులని మీరు రాజులుగా కోరుకుంటున్నారని సమూయేలు దేవుడి దగ్గర ఏడుస్తాడు, ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు జవాబిస్తాడు కదా, వారు నిన్ను కాదు విసర్జించింది, వాళ్ళు నన్నే విసర్జించారు. నీవెందుకు ఎంతకాలం నువ్వు ఏడుస్తావు, ఎంతకాలం నువ్వు మొర్రపెడతావు, లే, నీకు పని చాలా ఉంది, ఆ పని చూడంటాడు. దేవుని బిడ్డలారా, తదుపరి మరలా అదే సౌలు ఆ సౌలు రాజుగా నిర్ణయించిన తర్వాత సౌలు దేవుడికి విరోధం అయిపోయిన తర్వాత మళ్ళీ సమూయేలు ఏడుస్తాడు, అయ్యా గొప్ప రాజుని పెట్టామనుకున్నాం, ఈ రాజు చూస్తే ఇలా చేశాడు అని మళ్ళా సమూయేలు గురించి, సమూయేలు సౌలు గురించి మళ్ళీ ఏడుస్తాడు. అప్పుడు దేవుడు అంటాడు, నీవు దుఃఖించుట, నువ్వు ప్రార్థించడం ఆపి నీ బుడ్డని నీ కొమ్మును తైలంతో నింపుకుని ఫలానా చోటికి వెళ్ళని చెబుతాడు. అనగా సమూయేలు రెండు సార్లు చాలా ఘనమైన ప్రార్థనలు, అవసరమైన ప్రార్థనలు చేశాడు, మంచి జవాబునిచ్చాడు దేవుడు. దేవుని బిడ్డ దానియేలు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అతనికి జవాబు చెప్పడానికంట పరలోకము నుంచి గాబ్రియేలు అనే దేవదూత వెంటనే సమాచారం పట్టుకుని బయలుదేరిందంట. ఈ గాబ్రియేలు దేవదూత ఎక్కడ కనపడుతుంది అంటే మొదటిగా మనకి మనకి బాగా గుర్తుండే సన్నివేశము, మరియతో మాట్లాడినప్పుడు నువ్వు గర్భవతివే కుమారుని కంటావు అని చెప్పబడిన మాట మోసుకొచ్చిన ఈ గాబ్రియేలే. దానియేలు మొరపెడుతున్నప్పుడు, దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ గాబ్రియేలు దేవదూతే దానియేలు కోసం సమాచారం పట్టుకొస్తుంటే సాతాను ఆ ఆకాశ మండలంలో అడ్డుపడినప్పుడు మిఖాయేలు దేవదూత వచ్చి సాతానుతో పోరాడి గాబ్రియేలు దేవదూత దానియేలు దగ్గర పంపిస్తుంది. అందుకనే దానియేలుకు ఒక సమాధానం సమాధానం వస్తుంది, దానియేలు నువ్వు ప్రార్థించిన తోడనే నీకు జవాబు ఇవ్వమని దేవుడు నన్ను పంపించాడు అని ఆ దూత మాట్లాడడం మనం వింటాం. కాబట్టి తర్వాత ఆ దూత వచ్చి దానియేలుతో మాట్లాడిన మాటలు ఏంటంటే చాలా ఘనమైన ప్రవచన వాక్కులు మాట్లాడుతుంది గ్రహించేలాగా. కనుక ప్రియులారా, నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఉపక్రమించిన మరి మరి క్షణమే దేవుడు నీకు జవాబు ఇవ్వాలనుకుంటున్నాడు. అయితే దేవునితో నీకున్న సాన్నిహిత్యము, దేవునితో నీకున్నటువంటి సహవాసము నీ జవాబు వచ్చే దాని మీద ఆధారపడి ఉంటుంది. జవాబు నీకు రావడానికి నీ సహవాసమే దేవునితో ఉండే దానిని బట్టి అది ఆలస్యమా త్వరగా అనేది ఆధారపడుతుంది. కాబట్టి ప్రార్థన అనేది ఖచ్చితంగా నీకు జవాబిస్తుంది. త్వరగానా ఆలస్యంగా అనేది కొద్దిసార్లు మనల్ని బట్టి అది ఉంటుంది. కాబట్టి బిడ్డలారా, నిశ్చయముగా నీవు నిశ్చయముగా నీవు ప్రార్థన చేయడం మాత్రం మానకూడదు. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. దానియేలు ప్రార్థన చేయగా దేవదూత వచ్చి దానియేలుకి ప్రవచన వాక్కులు అనగా ఈ కాలమందు ఏ సంగతి అనేది జరగబోతున్నాయో, యేసు ప్రభు రాబోతున్నాడని, ఆ అభిషిక్తుడు చంపబోతాడని, పట్టణము పట్టబడుతుందని, ఈ రీతిగా అనేకమైనటువంటి సంగతులు అక్కడ దానియేలుకి దేవదూత బయలుపరచడం మనం చూస్తాం. ప్రియులారా, దేవుడు సన్నిధిలో నువ్వు మోకరించినప్పుడు, నువ్వు ప్రార్థన చేయడానికి ఉపక్రమించినప్పుడు దేవుడు నీకు వెంటనే సమాధానం ఇస్తాడు. కానీ నువ్వు దేవునితో గడపకపోవడము లోపము నీదే. నీవు దేవునితో గడపకపోవడం అనేది ఆ సమస్య నీదే. కాబట్టి సమస్యలను పరిష్కరించేవాడు దేవుడు, సమస్యకు సమాధానమిచ్చేవాడు దేవుడు కనుక ఆ సమస్యకు సమాధానముగా దేవుని యందు నువ్వు నిలిచే బిడ్డగా ఉండాలి. కాబట్టి నీవు సమాధానం పొందుకోవడానికి, నీవు దేవుని దీవెన పొందడానికి మొరపెట్టు. నీ పొరుగువారు రక్షణ కొరకు మొరపెట్టు. నీ కుటుంబం ఆత్మీయ అభివృద్ధి కొరకు మొరపెట్టు. ఆర్థిక ఇబ్బందులలో బయటపడడానికి మొరపెట్టు. ఈ రీతిగా నీకున్న ప్రతి పరిస్థితులలో దేవుని నువ్వు మొరపెట్టు, అభ్యంతరం ఏమీ లేదు. అది ఏ టైంలో మొరపెట్టాలా, ఎలాంటి పరిస్థితుల్లో మొరపెట్టాలని అంటే, దేవుడు యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీ దగ్గర యేసు ప్రభు మాట్లాడిన సందర్భము. అమ్మా, ఆ బిడ్డని యేసయ్య అంటాడు కదా, ఆమె అడుగుతుంది, మా పితరులు యెరూషలేము పట్టణంలో ఆరాధించుకునే వాళ్ళ దేవాలయం దగ్గర, మేము సమరయములు కనుక అక్కడ మమ్మల్ని వెళ్ళనివ్వరు ఆరాధించుకోవడానికి అంటే, యేసు ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, అమ్మా ఒక కాలం వస్తుంది, ఆ కాలము వచ్చే ఉన్నది, దేవుణ్ణి ఆరాధించేవారు కొండల మీదో దేవాలయాల్లో కాదు, ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలం వస్తుంది, నీవెక్కడైనా దేవుణ్ణి ఆరాధించవచ్చని. కాబట్టి బిడ్డలారా, దేవునికి ప్రార్థన చేయడానికి, దేవునికి మొరపెట్టడానికి ఒక స్థలమని, ఒక చోటని నిర్దేశించుకోవాల్సిన పని లేదు. నీవు ఏ సందర్భంలో ఈ పనుల భారాన్ని బట్టి, నేటి కాలగతులను బట్టి నువ్వు ఎక్కడున్నా కూడా అక్కడ నుండి దేవునికి నువ్వు మొరపెట్టవచ్చు, దేవుని నువ్వు ఆరాధించవచ్చు, దేవునికి నువ్వు లోబడచ్చు. కాబట్టి నువ్వు ఎక్కడ మొరపెట్టినా, ఏ అవసరం కొరకు మొరపెట్టినా, ఏ స్థితిలో మొరపెట్టినా దేవుడు నీ మనవి ఖచ్చితంగా ఆలకిస్తాడు. చాలా సందర్భాలలో, చాలామంది జీవితాలలో ప్రార్థనే ఆయుధం. కానీ దాన్ని కొంతమంది చెడుకి కీడుకి వాడతారు. దేవుడు అలాంటి ప్రార్థనలు ఆలకించడు. ఎదుటివారికి మేలు కొరకు, ఎదుటివారి రక్షణ కొరకు, నీ ఆశీర్వాదం కొరకు, నీ మేలు కొరకు దేవుని దగ్గర మొరపెట్టు, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరి మణులారా, కనుక యిర్మీయా గ్రంథంలో సహోదరి మణుల గురించి, స్త్రీల గురించి ఒక మాట చెప్పబడింది. స్త్రీలారా, మీ పిల్లలకు కన్నీరు, మీ కుమార్తెలకు ప్రార్థన చేయడం నేర్పించండి. నీ కుమార్తెలకు మొరపెట్టడం నేర్పించు. నీ కుమార్తెలకు కన్నీరు కార్చే విద్య నేర్పించండి అని దేవుడు సెలవిచ్చిన మాట ఒక్క మారు జ్ఞాపకం చేసుకోండి. మీ బిడ్డలకు కన్నీరు కార్చడం నేర్పించమంటున్నాడు. కాబట్టి ప్రార్థన ప్రాముఖ్యత ఏంటో చూసారా? యేసు ప్రభు వారు శిలువ మీద ఆయన శిలువను మోసుకుని వెళ్తున్నప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి ఆయన వెంబడించిన ఆ స్త్రీలందరూ ఏడుస్తుంటే వారి దగ్గర పడిపోయినటువంటి ప్రభువు దగ్గర పరిగెట్టుకొచ్చారు. వాళ్ళతో ప్రభు అన్నమాట, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తం ఏడమని చెప్పాడు. అనగా మీ నిమిత్తము మీ బిడ్డల కొరకు మొరపెట్టమన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రోజున నీవు మొరపెట్టడం అనేది, నువ్వు ప్రార్థన జరిగించడం అనేది దేవుడికి ఎంతో అనుకూలమైంది, నీ జీవితానికి ఎంతో దీవెనకరమైంది, నీ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి ప్రార్థన నిర్లక్ష్యం చేయక ప్రార్థన అనే పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. ప్రతి సమస్యలో నీకు జయాన్ని, ప్రతి పరిస్థితుల్లో నీకు విడుదలనిచ్చి నీ జీవితాన్ని కట్టగలిగిన వాడు, నీ జీవితాన్ని పట్టగలిగిన వాడు, నువ్వు అడిగింది ఇవ్వగలిగిన వాడు ప్రభు గనుక ఆ ప్రభు ఎదుట విధేయులై ఉండండి, విధేయత కలిగి ఉండండి, సమృద్ధి సమాధానాలు మీరు అనుభవించండి. కనుక మన ప్రియుడైనటువంటి యేసయ్య నామములో ప్రియులైనటువంటి దేవుని పిల్లలారా, మీరు దేవునికి మొరపెట్టండి. మీరు ప్రార్థన చేయడం రాకపోతే పరిశుద్ధాత్మ దేవుడు మీరు ఎలా మొరపెట్టాలో మీకు నేర్పిస్తాడు. అందుకని ఆత్మ చెప్పశక్యము కాని మూలుగుల చేత యుక్తముగా మనకు ఎలాగ ప్రార్థన చేయాలో చేతగానప్పుడు మన నిమిత్తము పరిశుద్ధాత్మ దేవుడు దేవునికి మొరపెడుతున్నాడు. కాబట్టే నువ్వు చిన్న ప్రార్థన చేసినా కొద్ది ప్రార్థన చేసినా నువ్వు సంరక్షించబడగలుగుతున్నావు, నువ్వు వర్ధిల్లుతున్నావు. కాబట్టి నీ నిమిత్తము పరిశుద్ధాత్ముడు ప్రార్థన చేస్తున్నాడు, నీ నిమిత్తము నువ్వు కూడా మొరపెట్టాలి. దేవుని రాజ్యానికి ఈ భూమి మీద ఉన్న మానవుల యొక్క రాజ్యానికి మధ్య కనెక్షన్ ప్రార్థన అనేది ఒక్కటే. ఆ రాజ్యానికి మనం కనెక్ట్ అవ్వాలంటే ఆ నంబర్కి డైల్ చేయాల్సిందే. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వాక్యములో ఇలా రాస్తుంది, నాకు మొర్రపెట్టము, నువ్వు ఉత్తరమిస్తా, నువ్వు గ్రహింపులేని గూఢమైన సంగతి నీకు బోధిస్తానని యిర్మీయా గ్రంథంలో రాయబడింది. అనగా మనం ప్రార్థన చేయడానికి డైలింగ్ ప్రార్థనే. నువ్వు దేవునితో మాట్లాడడానికి, పరలోక రాజ్యానికి కనెక్ట్ అవ్వడానికి నువ్వు మోకరించడమే అదే కనెక్షన్. కాబట్టి ప్రార్థన నిర్లక్ష్యం చేయక ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండి ప్రతి పరిస్థితిలో జయాన్ని పొందేలాగా మొరపెట్టండి. దేవుడు ఖచ్చితంగా నీ అవసరం తెచ్చి నీ జీవితాన్ని కట్టి నిన్ను బాగు చేస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్య దీవించునుగాక. ఆమేన్. ప్రభు సన్నిధిలో చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు వందనాలు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, ఈరోజు ప్రార్థన అనేటువంటి మరొక అంశంలో ఈరోజు మా మాట్లా ఈ ప్రార్థన అంశంలో మరొక వారం నీ మాట ధ్యానం చేయడానికి సహాయం చేశారు. ధ్యానం చేసిన ఈ మాటలను ప్రార్థనలో పట్టుదలతో, ప్రార్థనలో జ్ఞానములో, ప్రార్థనలో విశ్వాసానికి భాగ్యం దయచేయండి. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది కనుక పరిస్థితులను మార్చే ప్రార్థనను ఎవరు నిర్లక్ష్యం చేయక ప్రార్థననే ఆధారంగాను ప్రార్థననే భక్తిగా కలిగి నీలో ఎదిగే భాగ్యం ప్రతి బిడ్డగా దయచేయండి. ప్రార్థన అనగా నీతో మాట్లాడడం కాబట్టి నీతో మాట్లాడే విషయంలో ఎవరు నిర్లక్ష్యంగా ఉండక నీతో మాట్లాడేవారు ఉండే జ్ఞానం బిడ్డలకు దయచేయమని ఈ మంగళవారం ఈ ప్రత్యేక ప్రార్థనలో ప్రార్థన అంశాన్ని మరొకసారి బలపరిచినందుకు వినిన వారిని నీకు స్తోత్రాలు. ఈ ఈ వీడియో తండ్రి లైవ్లో చూస్తున్న వారిని దీవించండి, ఆఫ్లైన్లో చూస్తున్న వారిని మీరు ఆశీర్వదించి, తదుపరి కూడా చూసేవారిని దీవించి, ఈ పరిచయం మమ్మల్ని కూడా దీవించి, నీ ఆత్మను మాకు తోడుగుంచి మాకు విరోధంగా పనిచేస్తున్నటువంటి అయ్యా ప్రతి దురాత్మను బంధించి నీ ఆత్మను మాకు తోడించి మా పరిచయలు దీవించమని మా ప్రియరక్షకుడు నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పెడుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక, అపవాదికుడి అంతనాశనం కలుగును గాక. ఆమేన్. God bless you, God bless you all. దేవుని కృప మనందరితోడే నడిపించును గాక. ఆమేన్. దేవుని చిత్తమైతే మరొక మారు మరొక వారం మనం కలుసుకునే వరకు దేవుడి నిరంతరం తన కృపను నడిపించును గాక. ఆమేన్.